మదనపల్లి రూరల్ మండలం కోళ్లబైలులో నేడు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ముఖ్యంతిథిగా రాష్ట్ర మైనార్టీ మంత్రివర్యులు N M D FARUKH గారు, మదనపల్లి ఎమ్మెల్యే SHAJAHAN BASHA గారు హాజరయ్యారు. ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ చేపట్టిన అభివృద్ధి పనులు, పథకాలపై కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, మహిళా సంఘాలు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉన్నాయి. అప్పుడు నాకు చాలా అప్లికేషన్ వచ్చాయి. ఎంతమంది షాదీఖానా అడిగారు ఎన్నికల ముందు మొత్తం అందరికి ఇచ్చారు. అందరికి ఇచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాలు ఈ మహానుభావుడు వచ్చారు, శనేశ్వరుడు, అన్ని క్యాన్సిల్ చేశాడు. నేనేం చెప్పలే, ఎవరు షాజహాన్ అడిగాను, షాజహాన్ షాది చేసుకుంటాడా? పేదవారి కోసం, మన కోసం, మీకోసం అడిగాను. ఆ రకంగా కొన్ని వందల మందికి నేను ఇస్తే ఒక మొత్తం జీవోని విత్డ్రా చేశాను. జగన్ వచ్చిన తర్వాత మా ప్రభుత్వం ఇచ్చిన షాదీఖానాలు కానీ, మసీదులు కానీ, చర్చిలు కానీ నేనే ఇచ్చాను, స్వయంగా నేనే ఇచ్చాను. 2019లో ఒక్కడిని కూడా రాలే, అన్ని క్యాన్సిల్ చేశాడు. దానికి 5 సంవత్సరాల వరకు ఉన్నారు మీరు ముస్లింలు కూడా సోదరులు. ఇప్పుడు షాజహాన్ వచ్చిన తర్వాత మళ్ళీ షాదీఖానా కావాలంటారు. అది 5 ఏళ్ళు ఏం చేశారు మీరు? జీవోలు ఇచ్చినాం, జీవోలు ఇవ్వలేదు కాదు, జీవో ఇచ్చిన జీవోలు క్యాన్సిల్ చేశాడు. ఎవడు బాధ్యుడు? జగన్ గారు బాధ్యుడు. ఏం చేశాడు ఆయన? ఉదయం లేచినాంచి అకౌంట్ చూసుకుంటాడు, సాయంత్రం అయితే తనకి ఎంత ఆదాయం వస్తూ ఉంది, ఆల్కహాల్ మీద ఏ బ్రాండ్ పెడితే బాగుంటాయి రాష్ట్రంలో, ఏ బ్రాండ్ అయితే ఆదాయం వస్తుందో చూసుకొని ఈరోజు పేపర్ చూశాడు. 3,500 కోట్ల రూపాయలు, రోజుకు 50 నుంచి 60 కోట్ల రూపాయలు ఆదాయం రావాలా ఒక్క లిక్కర్ మీద. మిగతావి నేను చెప్పడం ఎన్ని ఉన్నాయి అని అదే స్థలాలన్నీ అమ్ముకున్నారు. పక్కనే ఆయన పేరు వచ్చింది, ఏం పేరు? ఆయన పేరు రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి. నంద్యాలలో అది ఉంది ఆల్కహాల్ ఫ్యాక్టరీ, ఏమది డిస్టిలరీ ఫ్యాక్టరీ, అన్ని డూప్లికేట్ సారాయిని రంగులు కలిపి అమ్మారు. మామూలుగా షాజహాన్ కానీ చదువుకున్నామని తెలుసు, ఏదైనా కానీ డిస్టిలరీ నుంచి బయటికి వస్తే అకౌంటబుల్ ఉంటుంది, ఎక్సైజ్ డ్యూటీ ఉంటుంది, సేల్స్ ట్యాక్స్ ఉంటుంది, అవన్నీ కట్టిన తర్వాత బయటికి రావాలి. ఒక్క రూపాయి కూడా కట్టలేదు. ఏమైనా టీచర్లకు ఎక్కడ పెట్టారు? టీచర్లకు మొత్తం అన్ని కాంప్లెక్స్ కట్టడం, ఇంకా కాంప్లెక్స్ కట్టాలి, ఇంకా అభివృద్ధి చెందాలా, ఏదైతే మైనార్టీ వర్గాలు ఉన్నారో వారికి ఏదైనా సేవలు అందించాలో, వారి ఆర్థికంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి వారికి వారి హృదయాలను ఆకర్షించాలని చెప్పి ఈరోజు బోర్డుతో ఇటువంటి కాంప్లెక్స్ కట్టడం చాలా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. ధైర్యంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఎవరినైనా సంజాయించవచ్చు కానీ ఎవరికైనా చెప్పొచ్చు కానీ మైనార్టీలు చెప్పాలంటే చాలా ఇబ్బంది. ముస్లిం సోదరులు అర్థం చేసుకోలేరు. ఓ అభివృద్ధి చెందుతూ ఉంటే అతని మీద ఎప్పుడు వేలు ఎత్తి చూపడమే తప్పనించి అభివృద్ధిని ఆకాంక్షించరు. ఎందుకంటే బాగా చదువులో వెనుకబడినారు కాబట్టి. మరి చాలామంది వచ్చారు, మీరందరూ పేదవారు, శ్రామికులు, కష్టజీవులు, అందరూ కూడా ఇక్కడ కూర్చున్నారు. ఒక్కొక్కరికి ఒక సమస్య ఉంది. మీ కుటుంబ సమస్య, పిల్లల సమస్య, మీ సమస్య, భర్త సమస్య. ఒకరి ఇల్లు లేదు, ఒకరి ఇల్లు కావాలా, పిల్లలు ఉన్నారు, పిల్లలకి ఇల్లు కావాలా, వాళ్ళ అభివృద్ధి కావాలా, మీరు అభివృద్ధి చెందాలా, కుటుంబం నడవాలా. ఇవన్నీ చేయాలంటే మీరు కష్టపడాలా. కష్టపడాలంటే రెక్కాడితే కానీ డొక్కాడదు. దాన్ని గుర్తించే ఈరోజు చెప్పారు చాలా విషయాలు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ. ఇందాక చెప్పారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పి ఎన్టీ రామారావు గారు ఎప్పుడు చెప్పేవారు. ఆయన ఒకటే నినాదం చెప్పేవారు, సమాజమే అనేది ఒక దేవాలయం లాంటిది. ఎందుకంటే అన్నీ కూడా సమాజం నుంచి వచ్చాయి, అన్నీ కూడా రాజకీయాలతో లబ్ధి అయినాయి. అన్ని మీకు ఏ చరిత్ర చూసినా, ఏ మత చరిత్ర చూసినా కూడా వాళ్ళు చాలా ఈ సమస్యల గురించి చాలా విషయాలు చెప్పారు. స్థానికంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇందాక రోడ్డు వేశాడు ఆయన. ఇప్పుడు ఈ రోజు రోడ్డు ఎక్కడి నుంచి వచ్చింది? దాదాపు 4 కోట్ల రూపాయలు వెచ్చించి ప్రభుత్వాన్ని ఒప్పించి ఆయన ఇక్కడ రోడ్డు వేసినారంటే మీరందరికీ మరి ప్లెయిన్ ఏరియా కూడా కాదు ఇది. గుట్టలు ఎక్కినారు, కొండలు ఎక్కేసారు మీరు. ఈ ప్రభుత్వ స్థలంలో మీకు చాలా సౌకర్యాలు కావాలా, నీళ్లు డ్రైనేజ్ కావాలా, ఆ డ్రైనేజ్ వల్ల మళ్ళీ మంచినీళ్ళు కింద నుంచి పైకి తీసుకురావాలా, ఇటు పైకి తీసుకురావాలంటే మళ్ళీ పంపులు ఏర్పాటు చేయాలా, ఆ పంపుల ద్వారా మళ్ళీ మంచినీళ్ళు మనకి సరఫరా చేయాలా. మళ్ళీ కాలనీ ఇచ్చినామని సంతోషం కాదు, కాలనీ ఇచ్చిన తర్వాత సదుపాయాలు కావాలా. ఎన్ని ఇచ్చినా కూడా సదుపాయాలు మనకు చాలా తక్కువగానే ఉంటాయి. అంటే ఈరోజు ఎంత ఆర్థిక అని చెప్పాడు ఇందాక, ప్రభుత్వం 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంటే గత ప్రభుత్వం చేసిపోతే దానికి వడ్డీ కట్టాలి, నెల నెల వడ్డీ కట్ అయిపోతుంది మనకు. అడిగినా అడగకపోయినా మనం సంపాదించిన డబ్బులు మనకు వచ్చే వనరుల నుంచి ఆ డబ్బు తీసుకుంటారు, అసలు తీసుకుంటారు. అసలు ఎంత అయితే మనం అగ్రిమెంట్ చేసామో ప్రభుత్వం వాళ్ళకి తీసుకునే వాళ్ళ దగ్గర ఆ రెండు డబ్బులు పట్టుకుంటే మిగిలిన డబ్బులతో రాష్ట్రాన్ని ఎదురు చెందాలి. ఈరోజు 70,000 కోట్ల రూపాయలు వెచ్చించే చంద్రబాబు నాయుడు గారు పేదలకు ఉచితంగా సేవ చేయాలా. ఇందాక నేను చెప్పేటువంటి మీకు సమస్యలు ఏమి ఉన్నాయో చాలా సమస్యలు. ఒక పిల్లవాడిని చదివించుకుంటే మీకు సమస్య. అటువంటిది ఇప్పుడు 4 పిల్లలు ఉన్నాయి, 3 పిల్లలు షాజహాన్ గారు చెప్పారు. ఒకరి 12 మంది పిల్లలు ఉంటే 12 మందిలో ఆయనలో ఆయన వయసు పెద్దగైనా ఇంకా పిల్లలు పుడుతూనే ఉన్నారు. ఆయన ఆ 12 పిల్లలు కింద ఉండే పిల్లలు స్థాయి ఉండే పిల్లలకు 5 మందికి వచ్చినాయి. ఇది చిన్న విషయం కాదు. 6 మందికి 1 2 6 మందికి ప్రభుత్వం మీ ప్రతి పిల్లవాడి వెనకాల చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి ఉంది, ప్రతి చదువు కింద వాడి అభివృద్ధి ఉంది. వారి కష్టం నేను చంద్రబాబు నాయుడు గారితో కానీ ఎన్టీ రామారావు గారితో పనిచేసిన వ్యక్తిని. నేను ఎవరు ఏ విధంగా పనిచేస్తా, ఎంత కష్టపడతానో నాకు బాగా తెలుసు. నేను వారితో పాటు మంత్రిగా చేశా. అప్పటి నుంచి ఇంతవరకు ఈ రోజు వరకు కూడా మంత్రిగానే ఉన్నా. మరి అవకాశం చంద్రబాబును చూశాను స్వయంగా. కార్యకర్తలు ఉత్తేజపరచాలా, వాళ్ళు చైతన్యవంతులు చేయాలా, వారు మాట్లాడే శక్తి తీసుకురావాలా. మాకందరికీ కూడా నేను ఏదో కౌన్సిలర్గా చైర్మన్గా ఉన్నప్పుడు మేము ఉన్నప్పుడు కూడా మాట్లాడకపోయేవాడిని. కానీ మమ్మల్ని ఉత్తేజపరిచింది, మాకు ట్రైనింగ్ ఇచ్చింది, మరి గండిపేట మాకు ట్రైనింగ్ ఇచ్చి మాట్లాడే విధానాన్ని మనకు నేర్పించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు. వారు ఆ రోజు కూడా తర్ఫీదు చేశాను మీకు అందరికీ. ప్రజల దగ్గర పోండి, ప్రజా సమస్యలు తెలుసుకోండి, ప్రజల గురించి మాట్లాడండి. ఎప్పుడు ప్రజలు కావాలి, ప్రతి పిల్లవాడి వెనకాల సంవత్సరానికి ప్రభుత్వానికి 80 నుంచి 90 వేల రూపాయలు ఖర్చు అవుతా ఉంది.
మీరు ఎంత శ్రమ చేస్తే చేయగలుగుతారు? మీరు ఎక్కడి నుంచి తెస్తారు పెట్టుబడి? చంద్రబాబు అండగా, ఒక తండ్రిగా ఈరోజు మీకు అండగా ఉండి ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ మనం తెలుసుకోవాలి పేద ప్రజలకు. మనమే ఎప్పుడు ప్రభుత్వాన్ని అండగా ఉంటే ప్రభుత్వం మనకి ఏదైనా చేస్తుంది, చేయగలుగుతుంది అని చెప్పి. మళ్ళీ ఇన్ని విషయాలు షాజహాన్ వారు చెప్పారు, చూస్తా ఉన్నాం. నేను కూడా ఉదయం నుంచి కూడా ఎంతో మంది కార్యకర్తలు వస్తా ఉన్నారు, అందరూ పలకరిస్తున్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. ఆప్యాయతగా, అభిమానంగా వ్యక్తి కావాలా? ఏదో మనం ఎన్నుకున్నాం, ఎన్నుకుంటే మన సమస్యల గురించి మాట్లాడేవాడు కాదు, మన సమస్యలు తీర్చేవాడు మనకు కావాలి. అటువంటి వ్యక్తులు మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒక తమ్ముడుగా నేను ఆయన కూడా ఆశీర్వదిస్తున్నా. చూశాను, బాగా పని చేయాలి. పని చేస్తేనే కదా ఏదైనా మనం సాధించగలుగుతాం. మన కోసం కాదు, ఆయన కోసం కాదు, ప్రజల కోసం పనిచేయాలి. చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఇందాక చెప్పాడు హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి. నేను మూడు రోజుల కిందటే చంద్రబాబు నాయుడు గారు నంద్యాలకు వచ్చారు. ఆ నంద్యాల జిల్లాలో ప్రతి ప్రాజెక్టు రాయలసీమకు వచ్చే నీటి సదుపాయాలన్నీ నంద్యాల జిల్లా నుంచే రావాలా. కృష్ణమ్మ తల్లి మనకు తలాపున పోతా ఉంది. మనం రాయలసీమకు నీళ్లు మళ్ళించుకోవాలంటే హెచ్ఎన్ఎస్ రావాలా, గార్డెన్ నగర్ రావాలా, కేసీ కెనాల్ రావాలా, అదేవిధంగా ఎస్ఆర్బీసీ రావాలా, అన్నీ రావాలి, కుందు రావాలా. ఈ 5 కెనాలు కూడా నంద్యాల నుంచే పోతాయి. అవి ఇప్పుడు మొన్ననేసి ముఖ్యమంత్రి గారు కుప్పం వరకు నీళ్లు తీసుకుపోతారని ప్రజలు చెప్పారు. ఇప్పుడు ఆ నీళ్లు కూడా వదిలినారు. చెరువులన్నీ నింపి, కుంటలన్నీ నింపి, ఎందుకంటే వర్షాల మీద ఆధారపడి చాలా ఉన్నాయి. మీకు కొండల కింద, గుట్టల కింద చెరువులు ఉన్నాయి. చిన్న చిన్న చెరువులను నింపిన తర్వాతనే మంచినీటి కానీ వ్యవసాయాన్ని కానీ దాన్ని వదులుకోవాలా. ఇప్పుడు పశువులకు నీళ్లు కావాలా, మనుషులకు నీళ్లు కావాలి, అందరూ కూడా భగవంతుడు ఇచ్చిన దరిద్రం. ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత గతంలో మీరు చూసుకోండి, జగన్ ఉన్నప్పుడు ఎప్పుడన్నా 9 సార్లు కరెంట్ పెంచినాడు. చాలా మంది మహిళలు అడుగుతారు, మాకు రాలేము, మా కరెంటు 300 యూనిట్లు కాలిపోయినాయని. కరెంటు 300 యూనిట్లు మీరు కాల్చినారు అనడానికి ఎవరు బాధ్యులు? 9 సార్లు కరెంట్ ఎవడు పెంచినాడు? ఆ పోయినోడు పెంచినాడు. 9 సార్లు పెంచిన తర్వాత ఆయన వదిలేసినారు. 9 సార్లు పెంచితే మీకు 300 వచ్చింది. మనం ఆలోచించుకోవాలి. 9 ఒకటి కాదు, రెండు కాదు, 9 సార్లు కరెంటు బిల్లులు పెరిగినాయి మీకు. కాబట్టి కొంతమందికి లబ్ధిదారులకు పాపం లబ్ధి చేకూర్చలే, రాలేకపోయినాయి. పేదవారు చాలా మంది అడుగుతున్నారు, సార్ మాకు ఇంకా రాలేదని చెప్పి. కొంతమంది పేర్లు నమోదు ఉన్నాయి, మా పేరు ఎమ్మెల్యేగా శాసనసభ్యులు ఉన్నారు. వారు ఎవరికైనా రాకపోతే మాట్లాడతాం, చేస్తాం, చేయాలనే ప్రభుత్వం ఉంది. ఒకటి కాదు రెండు కాదు ఇందాక చెప్పాడు ఆయన, సాహెబ్ దాదాపు 6 మంది పిల్లలు ఉన్నారు. గత ప్రభుత్వంలో 420 కోట్ల రూపాయలు సాహెబ్ ఎవరైతే ముస్లిం సోదరులు ఉన్నారో వారికి మన రాష్ట్రంలో 420 కోట్ల రూపాయలు బీసీఈకి నుంచి కానీ, అదేవిధంగా బీసీబీలో దూదేకులు కానీ, అదేవిధంగా దూదేకులతో పాటు ఎవరైతే కట్టుకోలు ఉన్నారో వారితో పాటు క్రిస్టియన్స్ కలుపుకుంటే 420 కోట్లు వేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం దాదాపుగా 718 కోట్ల రూపాయలు ఓన్లీ బీసీలకు, అంటే బీసీఈలకు, మరి క్రిస్టియన్స్ అదేవిధంగా దూదేకుల అదేవిధంగా కటికోలు కలుపుకుంటే 850 కోట్ల రూపాయలు అవుతాయి. 854% గత ప్రభుత్వం 420 కోట్లు ఇస్తే ఈ ప్రభుత్వం 850 కోట్లు ఇచ్చిందంటే మనం ఆలోచించుకోవాలి. మీ బాగోగుల కోసం ఎవరైతే మైనార్టీ ముస్లింలు వచ్చారో మీ బాగోగుల కోసం ఒక పిల్లవాడికి పడితే ఇప్పుడు 6 మంది పిల్లలు పట్టాయి. నేను అన్ని తిరిగాను, ఎక్కడ చూసినా తల్లి కూతురు ఉండే స్పందన ఏదానికి లేదు. ప్రతి తల్లి, తల్లి బిడ్డ, వాళ్ళ చెల్లి అందరూ కూడా ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేస్తున్నారు. చంద్రబాబు గారిని ఆశిస్తా ఉన్నారు, చంద్రబాబును దీవెనలు ఇస్తా ఉన్నారు. ఈ ప్రభు మహానుభావుడు మాకు ఇటువంటి వేసినాడు కాబట్టి ఈరోజు మీరు తినడానికి తిండిస్తున్నాం, మీకు కావాలంటే ఎందుకంటే మీ కొండ ప్రాంతం, గ్రామీణ ప్రాంతంలో ఉండేవారు అందరూ ఇక్కడ ఉండేవాళ్ళు చాలా మంది పేదవారు, ఎవరు ధనికులు ఎవరు లేరు. కష్ట.
ఎవరైతే మన హ్యాండ్లూమ్ వర్క్ చేనేత కార్మికుల కోసం ప్రత్యేక స్థానం ఇచ్చారు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. మీకు 200 యూనిట్ల వరకు పూర్తి స్థాయిగా ఫ్రీ కరెంట్ ఇచ్చారు. అదేవిధంగా పవర్ లూమ్స్ ఉన్న వాళ్ళకు 500 యూనిట్లు. ఎక్కడైనా కానీ ఏ రాష్ట్రంలో కానీ మీకు ఇంత పెద్ద ఎత్తున 200 యూనిట్లు ఏదైతే చేనేత కార్మికులకు, అదేవిధంగా పవర్ లూమ్ వాళ్ళకు 500 యూనిట్లు. ఇదే కాకుండా సమాజంలో మీ అందరికీ ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో 60 సంవత్సరాలు దాటిన వాళ్లకు 4000 రూపాయలు పెన్షన్. అదే పెన్షన్ ఎలా 1వ తేదీ ఏమన్నా ఆదివారం వస్తే 30 తేదీ మీకు పెన్షన్ ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నారు? మీకు మీ అవసరాలకి పెద్ద ఆయన బాధ్యత తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిగా మీ అవసరాలకు బాధ్యత తీసుకున్నారు. అదే మీకు ఎవరికన్నా అంగవైకల్యం ఉంటే 6,000 రూపాయలు ఇస్తున్నారు. ఇంకా కొద్దిగా ఎక్కువ ఉంటే 10,000 ఇస్తున్నారు. పూర్తి స్థాయిగా బెడ్ పైన పడిపోయి ఇంకా ఈ మనిషి లేలేడు, ఈ మనిషి కదలలేడు, ఈ మనిషి పూర్తిగా నిర్వీర్యమైపోయి ఒక ఇంటిలో ఒక మూల పడిపోయి ఉంటే ముందు ఈ ఒక సంవత్సరం ముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో రాకముందు ఏం ఆలోచన చేసేవాళ్ళు? ఈయన ముసలాయన ఇంట్లో ఉన్నాడు, ఈయనకి ఎట్లరా మోసేది, ఈయనకి ఎవర్రా చూసేవాడు, ఈయనకి ఏడ రోజు ముఖం కడిగించల్లా, అన్నం తినిపించల్లా, ఈయనకి చూడల్లా, ఇది ఏం కర్మ మాకు అని చెప్పేవారు. ఒక్కసారిగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు 15,000 పెన్షన్ అనౌన్స్ చేస్తానే ఆ మరుసటి రోజే ఆయనకి ప్రోటోకాల్ వచ్చేసింది. ఆయనకి తెల్లవారు లేసి ఫస్ట్ మా ఇంట్లో ఉండే వాళ్ళు మళ్ళా మొహం కడుక్కుందాము, ఫస్ట్ ఈయనకి మొహం కడిగిస్తాము, సబ్బు తీసుకోరా, దువ్వెన తీసుకొనిరా, నూనె తీసుకొనిరా, ఏమైనా మంచి బట్టలు తీసుకురా, బట్టలు తొడిగించి ఆయనకి బాగా క్లీన్గా కడిగించి ఎవరన్నా ఒక 4 సంవత్సరాలు బతికే వాళ్ళు 10 సంవత్సరాలు బతుకుతారు. ఎందుకు? ఈయనకు 15,000 రూపాయలు ప్రతి నెల వస్తున్నది. ఆ 15,000 దాదాపు ఇంటికి ఇంటి ఖర్చులకు కాపాడుతుంది. ఆయనకు కూడా జరుగుతుంది, ఇల్లు కూడా జరుగుతుంది. ఒక స్వార్థ ఆలోచన మానవత్వంలో అది సహజం.
కాకపోతే ఆ విలువ తెచ్చింది మనిషి ఎవరు, ఆయనకి సమాజంలో ఒక స్థానం కల్పించింది ఎవరు? పెద్దలు చంద్రబాబు నాయుడు. అది మనం గుర్తించాలి. ఈరోజు సమాజ సేవే మాధవ సేవ, ప్రజలకు మంచి సేవ ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచనతో పెద్దలు చంద్రబాబు గారు నడుస్తున్నారు. ఒక సుదీర్ఘ ఆలోచన కలిగిన మనిషి. రాజకీయ జీవితంలో మీకు తెలుసో లేదో, భారతదేశంలో ఇంతటి రాజకీయవేత్త ఇక్కడ లేరు, భారతదేశంలోనే లేరు. ఇటువంటి నాయకులకు మనమందరం ఇంకా మనస్ఫూర్తిగా సహకరించాలి. ఈ రోజు మీ పిల్లల భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకున్నారు. అదేవిధంగా మీ ఇంటి గ్యాస్ సిలిండర్లకు బాధ్యత తీసుకునేశారు. ఇదే కాకుండా మీకు స్కూల్లో చదువుతున్న చదువుల కోసం మంచి బ్యాగులు, యూనిఫామ్లు, మీరు ఆ అబ్బాయి యూనిఫామ్ వేసుకున్నాడు చెక్ చేయండి. ఆ యూనిఫామ్ ఎంత క్వాలిటీ అయిన యూనిఫామ్ అంటే మీరు ఎక్కడ కూడా కొంటే అది 300-400 రూపాయలు మీటర్లతో ఉండే యూనిఫామ్. వాళ్ళకు బూట్లు ఇచ్చారు. అదేవిధంగా వాళ్ళకు స్కూల్ బ్యాగ్స్ ఇచ్చారు. పూర్తి స్థాయిగా కార్పొరేట్ స్థాయిలో చదివే పిల్లలకు ఏ విధంగా వాళ్ళకు ఆదుకుంటారో ఆ విధంగా ఆదుకున్న చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మీకు అందరు గుర్తు పెట్టుకోవాలా, రాష్ట్రానికి ఒక మంచి పరిపాలన అవసరం ఉంది. ఒక పక్క పోలవరం పూర్తి చేయాలా, ఒక పక్క రాష్ట్ర రాజధాని పూర్తి చేయాలా. రాష్ట్ర రాజధాని గత ఒక సంవత్సరం ముందు ఎక్కడైనా మేము వెళ్తే ఏదైనా పక్క రాష్ట్రాల్లో వెళ్ళి మాకు మీ కొత్త రాష్ట్రం విభజన అయింది కదా, మీ రాష్ట్ర రాజధాని ఏది, దాని పేరు చెప్పమంటే మేము ఆకాశం వైపు చూసాం. ఎక్కడుంది రాజధాని అంటే పైన ఉంది. ఎందుకంటే వైజాగ్లో లేదు, విజయవాడలో ఉండకూడదు, కర్నూలుకి పోకూడదు. ఈ పరిస్థితిలో వస్తున్నాడు. అందుకోసం మన పైన చాలా పెద్ద బాధ్యత ఉంది. ఒక మంచి సమాజ నిర్మాణం కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం ఈ రోజు నిత్యం చాలా మంచి ఫ్యాక్టరీస్ వస్తున్నాయి. పిల్లలకు ఉజ్వల భవిష్యత్తు ఉంది, మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. రేపు మీ పిల్లలకు చాలా బాధ్యతగా చదివించండి. మీకు అందరికీ చెప్తున్నాను, మీరు ఇక్కడ వెనుకబాటుతనానికి మీరు గురి కాకూడదు. మీ ఇంటి ముందర రోడ్డు లేదంటే ఎవరైనా
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం NEWS ZONE TV ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.